హలో నమస్కారం నమస్కారమండి వెల్కమ్ టు మై ఛానల్ క్లాసీ అటేర్ ఇదైతే మా అమ్మాయి సూయింగ్ మిషన్ అండి నేను మా అమ్మాయి దగ్గర ఉన్నాను ఉషా జానము ఏ ట్వంటీ వన్ స్టిచ్చెస్ ఉంటాయండి ఇందులో ఈ మిషన్ గురించి తెలుసుకుందాము ఇది ఎలా పనిచేస్తుంది ఏ విధంగా దీన్ని వాడుకోవాలి ఈ విషయాలన్నీ చూద్దామండి ఈ మిషన్ అయితే ఇలా ఉంటుందండి ఫ్రంట్ అంతా ఇలా ఉంటుంది బ్యాక్ సైడ్ అయితే ఇలాగా ఉంటుందండి ఈ బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది ఇక్కడైతే మనకి ఫుట్టు ఆపరేట్ చేసుకునేదానికి ఈ లీవర్ ఉంటుందండి ఇలాగా ఇలాగా అలాగే ఇక్కడ చిన్న నల్లగా ఒక పార్ట్ ఉంది చూడండి ఇక్కడ ఈ పార్ట్ని ఇలా ప్రెస్ చేసేస్తే మనకి ఇక్కడ ఫుట్టు ఊడొస్తుంది ఇది ఈ విధంగా ఈ రెండు మాత్రమే ఉంటాయండి బ్యాక్ సైడు అలాగే ఇక్కడైతే ఇవి ఉన్నాయండి ఇవైతే మనకి దారాలు దారపు రీడ్లు రప్రీడ్లు ఇలా పెట్టుకుంటామండి ఇక్కడ ఇక్కడ రెండు రీడ్లు పెట్టుకునేదానికి ప్రొవిజన్ ఉంటుందండి మనకు మనము ఒకవేళ ఎంబ్రాయిడరీ చేసుకునేటప్పుడు అలాటప్పుడు టూ కలర్స్ కానీ డబుల్ థ్రెడ్ కానీ వేసుకునేదానికి ఇక్కడ ఇది ఉపయోగపడుతుంది అలాగే ఇక్కడైతే ఇదిలా తిప్పుకున్నప్పుడు ఇక్కడ ఉండేదైతే బాబిను థ్రెడ్ వైండర్ అండి అలాగే ఇది వచ్చి లెంత్ పెట్టుకునేది ఇది వచ్చి సెలెక్టర్ అనమాట మనకి ఎందులో పెట్టుకోవాలనేది ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయండి దాన్ని బట్టి ఇక్కడ పెట్టుకోవచ్చు అలాగే ఇది టెన్షన్ అండి ఇక్కడ త్రీ నుండి ఫోర్ మధ్యలో పెట్టుకుంటే ఇక్కడ వన్ నుంచి ఉంటాయండి మనకి ఇక్కడ ఇక్కడ వన్ టూ మధ్యలో పెట్టుకుంటే మనకి ఎంబ్రాయిడరీ చేసుకునేదానికి అలాగ పనికి వస్తుందండి అంటే సిల్క్ థ్రెడ్ లాక్కుంటుంది అలాగే త్రీ నుంచి ఫోర్ మధ్యలో మనకి ఇప్పుడు మనం కుడతాం కదండీ ఈ థ్రెడ్ ఈజీగా వస్తుంది త్రీ టు ఫోర్ మధ్యలో పెట్టుకోవచ్చు అండి నేనైతే రెగ్యులర్గా ఫోర్లోనే పెట్టేస్తానండి నాకు నీట్గా స్టిచ్ పడుతుంది అలాగే ఫుట్ పైకి ఎత్తుకోవాలి పై పైకి ఎత్తుకున్న తర్వాత వెనక పక్క ఆ చిన్నది ఇలా నొక్కేసామంటే ఈ విధంగా ఇది ఊడిపోతూ ఉంటుందండి దీన్ని మళ్ళీ ఇలా పైకి దీన్ని పైకి అనుకునేసి ఇక్కడ చూడండి చిన్న కట్టు లాంటిది స్టీల్ పార్ట్ ఉంది కదండి దీనిలోకి ఇక్కడ ఈ నీ ఫుట్టి యొక్క చిన్న గాడి ఉంటుందండి ఆ గాడి ఇక్కడ ఆ గ్రూ వచ్చి ఇక్కడ ఇరుక్కోవాలన్నమాట కరెక్ట్గా ఇలా పెట్టుకునేసి ఇక్కడ సౌండ్ వస్తుందండి టక్కుమని అప్పుడు ఇది లాక్ అయిపోతుంది ఈ విధంగానే మనము ఏ అయినా కూడా ఇలాగనే మార్చుకోవాలి ప్రతి ఫుట్ ఇలాగనే ఆపరేట్ చేసుకోవాలి ఇదైతే మనకి టూల్ బాక్స్ అండి ఇది ఇలా ఉంటుంది దీన్ని ఇలా తీస్తూనే లోపల సైడు ఇలాగా టూల్స్ అన్నీ ఇందులోనే ఉంటాయండి ఇక్కడ దీనికైతే ఇలాగా టూల్స్ ఇచ్చారండి ఇది ఎంబ్రాయిడరీ చేసుకునే ఫుట్ అండి అలాగే ఇదైతే మనకి బటన్సు బటన్ హోలు వేసుకునేదానికి ఇది పనిచేస్తుంది అలాగే ఇదైతే ఇక్కడ కట్ ఉంది కదండి ఈ దీనిలో నుంచి రౌండ్గా క్లాత్ వెళ్ళిపోయి ఇది జిగ్జాగో పీకో వేసుకునేదానికండి ఇది ఉంటుంది ఇదైతే జిప్పర్ ఫుట్ అండి జిప్పులు కుట్టుకునేదానికి ప్లస్ మనము సింగిల్ సింగిల్ సైడు మనము పైపింగ్ చేసుకుంటూ ఉంటాం కదండి అలాగ ఈ ఫుట్టు పనిచేస్తుంది ఇటు సైడ్ నుంచి కుట్టుకుంటే లెఫ్ట్ సైడు పైపింగ్ వస్తుందండి ఇటు సైడ్ కుట్టుకుంటే రైట్ సైడు పైపింగ్ వస్తుంది ఇది జిప్పర్ ఫుట్ ప్లస్ పైపింగ్ రెండు ఇదే చేస్తామండి ఇదైతే దీనికి డ్రైవరు దీంతో మనము మిషన్ ఆపరేట్ చేసుకుంటాము ఎక్కడన్నా బోల్ట్లు ఇలా ఇలా ఇప్పుకోవాలన్నా టైట్ చేసుకోవాలన్నా ఇక్కడ వీటితోటే మనము చేసుకుంటాము అలాగే ఇక్కడైతే మిషన్కి అయితే నేను ఇప్పుడు రిమూవ్ చేశాను కదండి రిమూవ్ చేసి ఇక్కడ పెట్టాను కదా అదొచ్చి స్ట్రెయిట్ కుట్టు కుట్టుకునేదానికి ప్లస్ మనము శారీ ఫాల్స్కి వాటికి వేసుకుంటాం కదండీ బాటంలో ఆ కుట్టు కుట్టుకునేదానికి ఇది పనిచేస్తుంది ఇవన్నీ మనకు అవసరం లేనప్పుడు ఇందులోనే వేసుకునేసి మరలా ఈ కవర్లో వేసేసి ఇందులో పెట్టేసుకునేసి మరలా దీన్ని ఇలా పెట్టేస్తామండి అలాగే ఇది కొనుక్కున్నప్పుడైతే మనకి ఇలాగా ఇన్స్ట్రక్షన్స్ బుక్ ఇస్తారండి ఇందులో అయితే మనకి ఏ ఫుట్ ఎలా పెట్టుకోవాలి ఏ స్టిచ్ పడాలంటే మనము ఏ ఏ ఇక్కడ ఉండే సెలెక్టర్ కానీ లేకపోతే లెంత్ కానీ ఎలా పెట్టుకోవాలి ఇక్కడ టెన్షన్ ఎక్కడ ఎంత పెట్టుకోవాలని ఇక్కడ అన్నీ మనకి వివరంగా ఉంటాయండి దీన్ని బట్టి కూడా మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు ఈ విధంగా ఇన్స్ట్రక్షన్ బుక్ ఉంటుందండి అలాగే ఇక్కడ దీంతోపాటి మనకి ఒక సీడీ ఇస్తారండి దీనిలో పూర్తి ఇది ఎలా ఆపరేట్ చేస్తారు ఏ విధంగా మనం వాడుకోవచ్చు అని మొత్తం ఉంటుందండి దీన్ని మనం చూసుకోనైనా కూడా ఇది ఆపరేట్ చేసుకోవచ్చు దీంతోపాటి ఒక కవర్ ఇస్తారండి ఈ కవర్ అయితే మనము మనము దీన్ని యూజ్ చేయనప్పుడు ఈ కవర్ని ఇలా వేసేసుకోవచ్చు ఈ విధంగా ఈ కవర్ కూడా వస్తుందండి దీంతోపాటి ఒక నాలుగు బాబిన్స్ ఇస్తారండి బాబిన్ కేసు కూడా ఉంటుంది నెక్స్ట్ ఇక్కడ ఫుట్టు దీనికి పిన్ను ఒక ప్లగ్ అటాచ్మెంట్ ఉంటుందండి ఈ విధంగా దీన్నైతే మనము ఇక్కడ ఈ చక్రం అండి ఈ వీలు మనకి ఇట్లా బయటికి లాగామంటే మనకి ఇక్కడ థ్రెడ్ వైండ్ చేసుకునేటప్పుడు మిషన్ను పనిచేయదండి ఇక్కడ మరలా దీన్ని స్టిచెస్ పడవు అలాగే మోటార్ మాత్రం రన్ అవుతుంది అలాగే దీన్ని లోపలికి ప్రెస్ చేసేసామంటే స్టిచెస్ మరలా ఆన్ అవుతుందండి అలాగే ఇక్కడ ఆఫ్ ఆన్ స్విచ్ కూడా ఉంటుంది ఇక్కడ ఆఫ్ ఆన్ స్విచ్ ఉందండి దీన్ని అయితే ఈ పిన్ ఉంది కదండి ఇక్కడ మీకు కనపడుతుంది అనుకుంటాను వన్ టూ త్రీలా ఈ పిన్ను పెట్టుకునేదానికి ఉందండి దీన్ని ఇలాగ పెట్టేస్తాము ఇలా పెట్టేసి లోపలికి పెట్టేసాక ఈ ప్లగ్ని ఇలా ప్లగ్లో పెట్టేసి మనము స్విచ్ ఆన్ చేసేసుకుంటామండి తర్వాత ఇక్కడ ఆఫ్ అన్న స్విచ్ ఉంది కదండీ ఇది వేసామంటే ఇక్కడ లైట్ కరెంట్ వచ్చేస్తుంది సప్లై వచ్చేస్తుంది ఇక్కడైతే లెడ్ లైట్ ఉంటుందండి మనకు ఆ లైట్ వల్ల డే టైం కానీ నైట్ కానీ వేరే లైట్ల అవసరం లేకుండా మనము స్టిచ్ చేసుకోవచ్చు వద్దనుకున్నప్పుడు దీన్ని ఇలా ఆఫ్ చేసేసుకుంటే ఆఫ్ అయిపోతుందండి కావాలన్నప్పుడు వేసుకోవచ్చు అప్పుడు పైన స్విచ్ లేకుండా ఈ సైడే ఆఫ్ చేసుకుంటూ మనము కూర్చున్న చోట నుంచి దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు ఇలాగ ఆఫ్ చేసేసుకోవచ్చు ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ నీడిలు పెట్టేసుకుంటామండి ఇది ఆన్ చేసుకుందాం ఇది మనము ఇలా ప్రెస్ చేస్తూనే ఇలా ప్రెస్ చేస్తూనే ఇక్కడ స్టార్ట్ అయిపోతుందండి స్టిచ్ చేయడం ఇలాగా మనము దీన్ని ఫుట్తో ఆపరేట్ చేసుకోవచ్చు లేదా హ్యాండ్తో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు అండి నేను ఇక్కడైతే ఒక బాబిని తీసుకున్నానండి రెగ్యులర్గా మీ అలవాటుని బట్టి మీరు ఎలాగైతే బావినికి చుట్టుకుంటారు దారము అలా చుట్టుకోండి కొందరు ఇక్కడ హోల్లో నుంచి చుట్టుకుంటారండి దీనికైతే హోల్ లేదు కాబట్టి దీన్ని నేను ఒక రెండు మూడు రౌండ్లు ఇలా చుట్టేసుకున్నాను దీన్ని ఇక్కడ ఇది వచ్చి బావిన్లో దారం ఎక్కించుకునేదానికండి ఇక్కడ ఒక బటన్ లాగా ఉంటుంది బటన్కి ఇలా పెట్టేశామంటే ఫ్రీగా వస్తుంది దారము దీన్ని ఇక్కడ ఈ థ్రెడ్ వైండర్ బాబిన్ వైండర్లోకి ఇలాగా దీన్ని పెట్టేస్తామండి పెట్టేసి దీన్ని ఇలా అంటాము ఇలా అనేసి మనము ఇలా ఆపరేట్ చేసామంటే చూడండి ఇక్కడ దారము చుట్టుకుంటూ వస్తుంది మీకు కనపడుతుంది అనుకుంటాను ఇక మనమేమి పట్టుకొని అవసరం లేదండి దీంతో ఆపరేట్ చేసుకోవచ్చు ఇలా మనకు డిస్టాబ్ చేసేమంటే ఆగిపోతుంది ఇలాగన్నమాట ఆఫ్ అయిపోయాక దీన్ని ఇలా దారం కట్ చేసేసుకుంటాము దీన్ని ఇలా అన్నామంటే మనకి దారం ఓడిపోతుందండి ఇక్కడ చూడండి ఇక్కడ ఇందా కనుక్కుని చెప్పుకున్నాం కదా మనము దీన్ని బయటకి తీసుకుంటే ఇక్కడ అయితే మనకి ఏమీ బయటకు తీసుకున్నాము దీన్ని ఇక్కడ నీడిల దగ్గర అయితే మనకు ఏ విధమైన స్టిచ్చెస్ పడవండి ఒకసారి ఆపరేట్ చేసి చూద్దాం చూడండి ఇక్కడ ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి చూడండి ఇక్కడ ఇది మాత్రమే రన్ అవుతుంది అంతేగాని ఇక్కడైతే మనకి స్టిచ్చెస్ ఏవి పడవండి అదే ఇప్పుడు చూడండి దీన్ని లోపలికి ప్రెస్ చేసేసామంటే ఇక్కడ మనకి స్టిచ్చెస్ పడేదానికి నీడులు అంతా ఆపరేట్ అవుతుంది చూడండి ఇలాగా మనం ఇక్కడ ఈ వైండ్ చేసుకునేటప్పుడు దీన్ని బయటికి లాగేసుకొని వైండ్ చేసుకోవచ్చు దీన్ని ఇలా తీసేసుకునేసి ఇక్కడైతే దీన్ని బయటికి తీసేయాలండి దీన్ని ఇలా అన్నామంటే ఇక్కడ బాబిన్ కేసు పెట్టుకునేదానికి ప్రొవిజన్ ఉంటుందండి ఇలా తీసుకునేసి రెగ్యులర్గా మనం ఎలాగైతే బాబిన్ కేసులో దారం పెట్టుకుంటామో అలాగే ఇలా పెట్టేసుకోవాలి దీన్ని మళ్ళీ ఇక్కడ సెట్ చేసేసుకోవాలి సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ దారం తీసుకున్నామండి ఇక్కడైతే నంబర్ల ప్రకారము మనకి ఉంటుందండి వాటి ప్రకారమే మనము ఈ దారం ఎక్కించుకుంటాము తర్వాత ఇక్కడ నుంచి ఇలాగా యూ షేప్ ఇక్కడ షేప్ ఇచ్చారు చూడండి యూ షేప్ దీని ప్రకారం ఇలా పెట్టుకుంటాము తర్వాత ఇక్కడ ఇటు నుంచి ఇటు రావాలని ఇక్కడ ఉంటుందండి దీనికి తగిలిచ్చేస్తాము తర్వాత ఇక్కడికి ఇచ్చేసి ఇలా రానిచ్చేసాక ఇక్కడ ఒక పార్ట్ ఉందండి ఇదైతే మనకి థ్రెడ్ సూదిలో నుంచి అవతలికి తీసుకుంటుందండి అదేలాగా చూపిస్తాను ఇక్కడ చిన్న దారం లాక్కునేదానికి మనకి మామూలుగా మీరు చూసే ఉంటారు ఇలా దారం లాక్కునే దానికి చిన్న ములిక పెట్టేసి దానికి దారం ఎక్కించి లాక్కుంటాం కదండి అలాగే దీనికి కూడా అదే ఉంటుంది దీన్ని మనము ఇలా లోపలికి అనేసామంటే ఇక్కడ వచ్చింది చూడండి దీన్నైతే ఈ పక్క నుంచి ఇలా తగిలిచ్చేసి మనము ఇలా పెడతామండి తర్వాత మనం వదిలేసామంటే దాన్ని ఇలాగా దారము చూడండి వెనక్కి తీసేసుకొని దారం వచ్చేసింది ఈ విధంగా దారం కూడా మనము ఈజీగా ఎక్కించుకోవచ్చండి అలాగే సూదిలో నుంచి దారము ఇలా బయటికి లాగేస్తుంది ఒకసారి మనం ఇలా అన్నామంటే తర్వాత దీన్ని ఇలా క్లోజ్ చేసేసేయండి ఈ రెంటికి మధ్యలో నుంచి యాజ్ యూజువల్ మనం ఎలాగైతే థ్రెడ్ వెనక్కి పెట్టుకుంటామో అలాగ పెట్టేసుకుంటాము దీన్ని కిందకి ఇలా దించేసుకుంటాము నెక్స్ట్ దీన్ని సెట్ చేసుకుంటాము ఇక్కడ స్ట్రెయిట్ కుట్ట కుట్టాలనుకున్నప్పుడు ఇలాగ పెట్టుకుంటామండి ఇదైతే త్రీలో అలా పెట్టుకుంటాము స్ట్రెయిట్ కుట్టుకి మనకి కావాలంటే ఫోర్లో కూడా పెట్టుకోవచ్చు మీకు కావాల్సిన సైజుకి మీరు పెట్టుకోండి అలాగే ఇక్కడైతే చూడండి నీడిలు ఎలా వస్తుంది అనేది ఇక్కడ డీలో పెడుతున్నానండి నేను డీలో పెడితే ఇది ఇక్కడ నుంచి రైట్ కు కదులుతుంది చూడండి ఇదండి కి సూది కదిలింది అంటే మనం క్లాత్ జరుపుకోకుండా మనకి ఎక్కడ కావాలనో అక్కడ వేసుకోవచ్చు ఇక్కడైతే మనకి వివరంగా ఉంటుందండి సి నుంచి డి వరకు జిగ్జాగ్ అయితే ఎంతెంత లెంత్ లో పడుతుంది ఏమి అనేది ఇక్కడ ఈ రెడ్ కలర్లు అయితే డిజైన్స్ ఉంటాయండి దీన్ని బట్టి మనము వేసుకోవచ్చు ఇక్కడ డి మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడు డికి ఎంత లెంత్ పెట్టుకోవాలి ఇక్కడ టూ పెట్టుకోవాలా ఫోర్ పెట్టుకోవాలా ఇవన్నీ మనకి ఉంటాయండి ఇక్కడ ఉంటుంది చూడండి ఇదే గుర్తులే మనకి ఇక్కడ కూడా ఉంటాయి ఇవి మనం ఇక్కడ పెట్టుకోవాలి అందుకే ఇక్కడ రెడ్ వచ్చేసరికి డిజైన్స్ అండి ఇక్కడ ఇది నలుపు వచ్చేసరికి ఇక్కడ మనకి వేసుంటారు ఈ బ్లాక్ లో వీటి ప్రకారం మనం పెట్టుకోవాలి పెట్టుకుంటే ఆ డిజైన్స్ ఖచ్చితంగా పడతాయండి అలాగే ఇలా మనము ఎలా పెట్టుకున్నాము స్ట్రేట్ కుట్టు పడుతుంది ఇలా మనకి స్టిచ్ పడుతుంది ఫస్ట్ ఒకటిలో పెడతామండి కొద్ది కొద్దిగానే కుట్టు కుట్టి చూపిస్తాను ఇక్కడ మనం చాలా తక్కువ పడుతుందండి అంటే స్టిచ్ లెంత్ చాలా తక్కువ వస్తుంది ఇక్కడ రెండులో పెట్టాను కొద్దిగా స్పీడ్గా కదిలింది చూడండి అలాగే త్రీలో పెట్టాను కొద్దిగా స్పీడ్గా కదిలింది ఇదైతే నేను మామూలుగా డ్రెస్సులు ఇవి కుట్టుకునేటప్పుడు ఆ లెంతే పెట్టుకుంటానండి త్రీలో పెట్టుకుంటాను ఇది పూర్తి లాంగ్ స్టిచ్ ఏదన్నా ఇప్పుకోవాలనుకున్నప్పుడు అలాంటప్పుడు దీన్ని పెట్టుకుంటాము ఇప్పుడైతే ఈ థ్రెడ్ కట్టర్తో చూడండి ఎలా కట్ చేస్తాను కట్ అయిపోయింది చూడండి ఈ విధంగా చేసుకోవచ్చు ఇక్కడ ఈ పార్ట్ ఉంది కదండి దీన్ని కొంచెం కిందికి ప్రెస్ చేసామంటే మనకి లాక్ పడుతుంది ఎలాగంటే మనం డ్రెస్లకి వాటికి లాక్ చేస్తాం కదండి అలాగా ఒకసారి చేసి చూపిస్తాను ఇక్కడ థ్రెడ్ కట్టర్తోనే కట్ చేశాను చూడ ఈ విధంగా అండి మనకి బ్లౌజ్ కుట్టుకునేటప్పుడు బిగినింగ్ లో ఎండింగ్ లో వేసుకుంటాం కదా ఆ స్టిచ్ ఇలాగా పడుతుంది నెక్స్ట్ అయితే జిగ్జాగ్ చేసుకోవాలంటే మనము ఖచ్చితంగా ఫుట్ మార్చుకోవాలండి జిగ్జాగ్ ఫుట్ ఇది జిగ్జాగ్ ఫుట్ అండి దీన్ని మార్చుకుందాం ఈ బ్యాక్ సైడ్ నుంచి ఇలా నొక్కేసామంటే ఊడిపోతుంది అని దీన్ని తీసేసాము ఇది ఈ గ్రూలో పెడతామండి ఇక్కడ ఈ గ్రూలో పెట్టేస్తాము చూడండి సెట్ అయిపోయింది ఇక ఈ దారాల్ని ఇలాగా సైడ్ నుంచి ఇట్ల కింద నుంచి వెనక్కి పంపించేస్తామండి ఇప్పుడు జిగ్జాగ్ కోసం కోసమైతే మనము ఇందాక చెప్పుకున్నాం కదండి ఇక్కడ సి దగ్గర నుంచి బిలోకి మీద పెట్టుకోవాలి ఇది కాటన్ క్లాత్ కాబట్టి నేను కాస్త సి ఎండింగ్లోకే పెట్టేశానండి ఇక్కడైతే టూలో కానీ వన్లో కానీ పెట్టుకోవచ్చు వన్ అయితే మరీ సన్నగా పడుతుందండి వన్ అండ్ హాఫ్ ఫుట్ మధ్యలో పెట్టుకుంటే నీట్గా వస్తుంది నేను టూ పెడతానండి మీకు ఇక్కడ క్లియర్గా కనపడుతుంది ముందుగా తర్వాత దీన్ని ఈ గాడిలోకి ఇలా పోనిస్తూ రండి మీకు పెడుతుంది రెగ్యులర్గా మనం చుట్టేటట్టేనండి కట్ ఇక్కడ చూడండి ఎంత నీట్గా రౌండ్గా పడిందో ఈ విధంగా నీట్గా పడుతుందండి జిగ్జాగు ఇది మళ్ళీ మనకు కాటన్ క్లాత్ అదే సిల్క్ కానైతే అయితే ఇంకా పూర్తి రౌండ్ తిరుగుతుంది ఇక్కడ ఇంకా మనం లెంత్ తక్కువ పెట్టుకోవచ్చు సీ దగ్గర వరకు కూడా పెట్టుకుని అవసరం లేదండి అప్పుడు ఇంకా తక్కువే పెట్టుకోవచ్చు ఈ డిజైన్స్ అన్ని మీరు ఇక్కడ సెట్ చేసుకున్న సెట్ చేసుకునేసి దీని ప్రకారము వేసుకోవచ్చండి అన్నీ పడతాయి టోటల్ మీద మనకి ట్వంటీ వన్ స్టిచెస్ పడతాయండి ఇంకా దీన్ని మరలా బ్యాక్ పెట్టేసుకునేసి దీన్ని ఇలా త్రీలో కానీ ఫోర్లో కానీ మనకి మామూలు రెగ్యులర్ కుట్టయితే అయితే త్రీలో పెట్టుకుంటాము శారీ ఫాల్కి వేసుకుంటాం కదండి అది కావాలా అంటే ఇలాగా ఒకటి ఫాల్ అనుకోండి ఒకటి శారీ అనుకోండి దీన్ని ఇలా పెట్టుకునేసి ఈ స్టిచ్ అండి ఈ ఫుట్ పెట్టే మనం వేస్తాము ఫాల్కి దీన్ని ఇలా పెట్టుకునేసి ఇక్కడ ఇందాక మనం పెట్టుకున్నట్టుగానే ఈ ఎడ్జిలో పెట్టుకోండి ఇది టూలో పెట్టుకోండి ఇక ఈ విధంగా వస్తుందండి మనం బ్లౌజులు కుట్టుకున్నప్పుడు లోపల సైడ్ కూడా ఈ కుట్టు వేసుకోవచ్చు అనమాట క్లాత్ ఊడకుండా అయితే దీనికైతే ఇది దాదాపుగా ఒక ఫైవ్ ఇయర్స్ అయిందండి ఈ మిషన్ మేము కొని కూడా అప్పటి నుంచి వాడుతూనే ఉన్నాము మాకైతే ఎలాంటి రిపేర్ అనేది లేదండి ఈ విధంగా ఈ మిషన్ బాగా పనిచేస్తుందండి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్